So hello guys, welcome to Mr kanny 46. ఇయ్యాలనైతే మనకు ఒక స్పెషల్ ఉంది, అది మీకు కూడా తెలుసు. ఇయ్యాలనైతే శ్రీరామనవమి. మనమైతే ఇప్పుడు టెంపుల్ కాడికి అయితే పోదాం. ఇవాళ అన్నదానం కార్యక్రమం ఉంటుంది కదా, అక్కడనైతే మనం పోయి ఏదన్నా హెల్ప్ అయితే చేద్దాం వాళ్ళకు. ఓకే, ఇప్పుడైతే మనం టెంపుల్ కాడికి అయితే పోదాం. ఓకే, ఈ వీడియోనైతే మీరు మొత్తం చూడుర్రి, ఏమేమైనా సంగతి ముచ్చట్లు మొత్తం మీకు వీడియో నుంచి అయితే ఏం పెడతా చూడుర్రి.
మొదలు పుణ్యవాచనం చేతురా మీ ఇంటికి. పుణ్యవచనం అయిన తర్వాత స్వాములకు మంగళ స్నానాలు.
చింతపండు కావాలి కదా నీకు. ఓ సామి, ఒక పని చేయవా? మా ఇంట్లో చింతపండు కావాలి, చింతపండు. ఓ సామి.
గౌరీ అలా ఆకులు పెట్టు. సంక్రాంతి వచ్చినాయి ఇప్పుడు.
నీళ్ళ పోతున్నాం, నీళ్ళకు. వాళ్ళు డ్రైవ్ చేస్తుండు, నీళ్ళకైతే పోతున్నాం ఇప్పుడు. ఆడ పోయి నీళ్ళు తెచ్చి గుడికన్నా అయితే వేయాలి నీళ్ళు ఇప్పుడు. నీళ్ళు పట్టాలి, టాస్క్ పని ఈడ.
స్వస్తిక్. ఎంత మళ్ళాను?
స్వస్తిక్.
సో ఇప్పుడు మా అక్షితను బండి రొప్పుతాడట.
నేను పెట్టి అది పెట్టుకున్నాడు.
మూత వలిగింది మొత్తం, నీళ్ళు అన్ని పోతాయి. మూత వలిగింది.
అవ్వ తోడు.
మూత వలిగింది.
మెల్లగా పోరి. ఆ, అల్లుడు.
అచ్చి కత్తికి మాకాయ తొక్కాను. ఓకే, ఇప్పుడైతే పోతున్నాం. గుడి కాడికి పోవాలి. మళ్ళీ ఏం పని చెప్తారు ఇక ఆడికి. సునీల్ అన్న హాయ్ చెప్పే. ఏ హాయ్ చెప్పుర్రా. దారి అటే. లాలు లాలు. సో ముచ్చట ఏమైందంటే మళ్ళీ ఇడికి నీళ్ళు తెచ్చినాక మళ్ళీ ఒక రెండు క్యాన్లు తెమ్మన్నారు. ఏం చేస్తాం, అన్నంలోకి కావాలట. ఇక పోతున్నాం. ఫిల్టర్ నీళ్ళతో అయితేనే అన్నం మంచిగా అవుతుందట. ఓకే, ఇప్పుడైతే మనం మళ్ళీ నీళ్ళ కాడికి పోదాం. నీళ్ళు నింపుకొని మళ్ళీ పెట్టినాక తర్వాత
పోతున్నా, క్యాన్ కూడా నిండింది, పోవాలి. బండికి పోతున్నా నేను, వచ్చి అందులో వేసుకొని వస్తుంది. మొత్తం అటే పెట్టకు, ఆయనకు నానుతుంది మొత్తం. పోతున్నాం, ఈ బండి ఎక్కి పోతున్నాం. బండి ఏమని ఇస్తే మేము దీని పట్టుకుని పోతున్నాం.
బ్యాక్ సైడ్కి వెళ్ళాడు.
పోతున్నాం. పోతున్నాం, వచ్చినాం గుడి దగ్గరికి అయితే వచ్చినాం. బొమ్మలు వచ్చినాయి ఇక్కడ. ఫస్ట్ టైం బొమ్మలు వచ్చుడు. ఉప్మా తింటున్నాం మేము ఇక్కడ. ఉప్మా.
భక్తులందరికీ.
మా టిఫిన్ వచ్చేసి ఉప్మా.
అల్పాహారం చేస్తాం చూడు. కొద్దిగా ఇది తిన్నాక శక్తి వస్తుంది, మళ్ళీ పని చేయాలి.
అన్నటిది అన్నిది.
మరిగట్టు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, భక్తులందరూ కూడా.
ఉప్మా అయితే ఏంటాం.
రామచంద్ర దేవేనంజాతనమోరుచాయతే బ్రహ్మణోరుధీమహే గాతుం.
విజ్ఞానగాతుం యజ్ఞపతయే దేవీం స్వస్తిరస్తు నః స్వస్తిర్మాశభ్యో ఊర్ధ్వం జిగాతు భేషజహంసం షణ్ణో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. రామచంద్రాయ రఘుకులభూషణాయ రామచంద్రాయ సీతా సమేతాయ ఇక్షు వంశకులతిలోత్తమాయ రామచంద్రాయస్యాయ దేవతాభ్యో నమః. విశ్వతస్యామాదివృష్టిం భవవాజస్య సుగంధః ఇతి మంత్రేణ తత్కలశోదకమపి మంత్రాశరణాదికే యథా సంభవస్మిన్ పాత్రౌదస్యాయ.
ఆగో, నీకెందుకే నేనున్నా, నువ్వు పని చేసేది తెలియదు అందరికీ.
ఉందట, ఏంటిది?
ఇంకొక నాలుగు డబ్బాలు నీళ్ళు. ఇంకొక నాలుగు డబ్బాలు. ఏ గౌతమ్, నీళ్ళు తెద్దాం.
మళ్ళీ నీళ్ళ కొమ్మన్నారు, నీళ్ళ కోవాలి ఇక.
మూడు బాబు కర్మ మస్తు నీళ్ళు ఉన్నాయి.
మా బాలు బాయ్ అయితే తింటుండు, టిఫిన్ చేస్తుండు, చేస్తాడు తినన్నాడు.
కూరగాయలు కటింగ్ చేస్తున్నాడు. ఒక్కసారి ఒక క్లిప్ తీసుకొని రా. కూరగాయలు కటింగ్ అక్కడ మంచి దగ్గర దగ్గర దగ్గర.
ఇక్కడికి స్వాముల వారు ఇక్కడ నీళ్లు వచ్చేటట్టు ఇక్కడ కొన్నిట్లో నీళ్లు పట్టి పెట్టండి. భక్తులు, వచ్చినటువంటి భక్తులకు కాలు
నీళ్ళకు పోవాలి, పొమ్మన్నారు కదా.
బోరింగ్ వద్ద ఒక బకెట్లో నీళ్లు పెట్టండి.
అయ్యో, ఆయన బండి చేస్తుండు గ్లామర్, మరి ఏం చేస్తాడు? గ్లామర్ వాళ్ళని గుద్దుతాడా మరి?
ఏ, కిక్ కొట్టురా.
కిక్కు కిక్కు కొట్టు. పోతున్నాం ఇప్పుడు చూడండి, ఇక పోతున్నాం. మాది చెప్పినా ముందు చిన్నమ్మ అన్నాడు.
ఇక మంది అయితే ఇప్పుడు ఇంకేం లేరు. ఇంకొక 1 అవర్ అయితే అందరు వస్తారు, ఊరందరూ.
బొమ్మలు కావాలి నాకు.
బొమ్మలు బొమ్మలు పెట్టారు. ఒక క్యాన్ నిండింది, ఇంకో క్యాన్ కూడా నిండిన దగ్గరికి వచ్చింది. ఇది కూడా నిండింది. ఇక మేము పోతే వాళ్ళు మెల్లగా వస్తారు ఇంకా. మేము పోతున్నాం. ఏ ఇల్లు, సారీ.
బండి వస్తాడు మొత్తం.
పోయింది. వీళ్ళు పట్టుకొని వస్తారు ఇక ఇంకో రెండు క్యాన్లు. వచ్చిర్రు మంది కూడా, సాములు.
డప్పు జోరుంది.
ఒకసారి కట్టలు తెచ్చి పెట్టిర్రు ఈడ. కటింగ్ కూడా అయిపోయింది, కూరగాయల కటింగ్. టమాటా కటింగ్ చేస్తారు.
అత్త రేపు పోదాం అట్లా. పోలే అర్థం. తాళ్ళకి పంపా. అయితే పని అయితే కొద్దిగా అయిపోయింది. అదే రిలాక్స్ అయినామని స్కూటీ మీద కూర్చున్నా. ఇక్కడ కూర్చుంటే ఇదేంది రాయల్ గ్రీన్ వైన్ అయితే విస్కీ కనిపించింది. అరే ఇట్లా కూడా ఉంటుందా కీచైన్ అని అనుకుంటున్నా. ఇదేంటంటే గుడికాడికి వచ్చినా మంచిగా కనిపించింది.
సో హలో గైస్, స్టార్ట్ అయింది కళ్యాణం. నేను చూపెడతా.
మానదేవామాన తంతా పితృమాన సౌరామాన సౌమిష్యమాన చంద్రమానాం నక్షత్రమాన గరుడామాన ఓమన్యత్యశ్చాతి నవమానామంత్రితే చంద్రామా పయా పద్మాకులస్యాది సముద్రాది పుణ్యకాళాం అనంతాది వింధ్యమానే.
మీకు చెప్పినా కదా, ఇక్కడ లంచ్ సెటప్ అయితే రెడీ అయింది. ఇటు నీడు ఉంటుందని ఇటు వేసిర్రు. అయిపోయింది అయితే వేసిర్రు. సో ఇక్కడ తీస్తుర్రు, చూద్దాం. ఇక్కడ రైస్ కానీ కర్రీ కానీ తీస్తుర్రు. చూపెడతా. పాలకూర పప్పు. సో ఇక్కడ వాటర్ పోస్తుర్రు. ఇక తినే టైం అయింది కాబట్టి అన్నీ తెప్పించిర్రు. వాటర్ బబుల్స్, ఇవి కూల్ వాటర్.
సకలానిష్టాయ.
కూలా?
ఈ యొక్క ఈ సీతమ్మ వారి వద్ద దిక్కు.
ఏ అజ్జి బ్రో, హాయ్ చెప్పు. ఇదంతా మా గ్యాంగ్ అన్నమాట. ఇక గీనే మా లీడర్. నేను చూపెడతా ఆగండి. నాకు తెలిసి ఇవే కావచ్చు. పప్పు కూర, ఇది ఇదే ఉంది. సాంబార్, రైస్ కూడా తెచ్చిండు తాత. తాత రైస్ కూడా తెచ్చిండు.
మొత్తం మన వీడియోగ్రాఫర్ అయితే వేరే ఉన్నాడు, మొత్తం తిప్పుకుంటూ తిప్పుకుంటూ వస్తుండు.
అయ్యో, ఇది ఊరు గ్యాంగ్ అన్నమాట.
Catering boys, catering boys అని చెప్పి.
సో మొత్తం అయితే ఆగం ఆగం ఉన్నది ఈడ. కెమెరా పడితే ఒక్కొక్కడు ఆగం అవుతురు.
ఇవన్నీ కన్యాదాన సమయమునందు ఆ యొక్క అప్పచెప్తున్నాము అనేటువంటి
అరే.
సో ఇక్కడ స్టార్ట్ అయినాయి, ఇక్కడ పెడుతురు కదా, చూస్తురు కదా. స్టార్ట్ అయినాయి ఇక.
శ్రీరామ పత్ని జనకస్య పుత్రి సీతాంగనా నామధేయా కోమలాంగి భువనే.
మనోడు సిరపులు కావాలని
అనేటువంటిది మహా ఆ యొక్క ఆయుర్వేద పదార్థము. అందులో జీలకర్ర మిశ్రమం.
మాట్లాడి మనమైతే తినేటప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం.
మనస్సు చేత.
కళ్యాణం అయితే దగ్గర పడ్డది. ఇగో చూడు, మంది చూడు ఒకసారి మంది. నేను చూపెడతా దగ్గర నుంచి వెళ్ళి మీకు.
వైతసనగోత్రో సంభవ సమిద్ధర్వాముకో దక్షిణయర్ప పశువై దైవతో నిగల సమర్పిత్యాయ సింహీకా కుర్యాత్ సదా మంగళం. సులగ్నా సావధానం. మళ్ళా మళ్ళా కొడుకు పెట్టుకోండి. ఓం కేతు జైమిని గోత్ర కుజనిమిత్యాయ వశ్యోవస్థిత చిత్రాంగద్వ.
చలో, ఫైనల్లీ అయితే అందరం అయితే అన్నదానం కాడ అన్నం అయితే తింటున్నాం. ఇవ్వందాకనైతే అంగడి అంగడి లైన్ అయితే దొరకలేదు మొత్తానికి. మనకైతే కర్రీస్ చూడు, స్వీట్, పప్పు అండ్ ఇంకా మన బీరకాయ, సంథింగ్ సంథింగ్ అన్నీ అయితే పెట్టిర్రు. అగో మనోడైతే సల్లలు, అగో మనోడు గ్యాంగ్ ఉంది ఈడ. గ్యాంగ్.
ఓ పొద్దుగాలకెళ్ళి అయితే అల్లునుకున్నాను. నాకైతే నీళ్ళు తెచ్చిన డ్యూటీ అయింది. దాదాపు మీకు ఇంకా చూపెట్టలేం కానీ 10-15 రౌండ్లు అయితే తిరిగినాం, దూల తిరిగింది. మనోడు కూడా వచ్చిండు, అజిత్ గాడు కూడా వచ్చిండు. అంటే ఏం చేస్తుండు, తినబెడుతుండు మీకే, తినురి. ఓకే, ఇప్పుడైతే అన్నం తిన్నాకనైతే కలుద్దాం. కర్రీస్ తిన్నాకనైతే రివ్యూ కూడా తీసుకుందాం ఎట్లున్నాయి మన కర్రీస్. ఓకే, ఇప్పుడైతే చూడురి అరవింద్ ఎట్లా అనిపిస్తుంది కూర? స్వీట్.
స్వీట్ అయితే నేనే తీసుకొని తిన్నా.
సో మీకైతే ఒక ముచ్చట చెప్పాలి. ఇక్కడ మేము తినేటప్పుడు తమ్ముళ్ళు కలిసిండ్రు, వాళ్ళు గ్లాసులు లేపుర్రా నీళ్ళు అంటే మొత్తం గ్లాసులు, ఇగో ఇగో గ్లాసులు, ఇగో మొత్తం అటు కూడా ఉన్నాయి. మొత్తం ఒక్కొక్కరికి 3-4 గ్లాసులు ఇచ్చారు, 3-4.
ఈయన గారు పక్క.
ఓ ఇగో మొత్తం, ఓ ఇగో కిందనైతే చూడు.
కింద చూడు రావతాడు.
అవి గ్లాసులు తాలేక మేము అదే అవుతున్నాం మొత్తం.
రేపు చూసుకుందా అయితే కానీ ఇప్పుడు ఊరింటికి.
సింధు సల్లే వాళ్ళకి రా.
బాల్ బాల్ ఎర్ర బాల్.
వాలీబాల్ ప్లేయర్స్ వీడు ఎక్కువ రాడు, వచ్చి ఆడతాడు, మంచిగా ఆడతాడు, అజ్జి మంచిగా ఆడతాడు. ఈ తమ్ముడు రాడు, ఈ రాడు వాలీబాల్. ఈయన జోన్ షాటర్ సూత గింత అయితే ఉన్నాడు కానీ ఏ కొట్టడు కానీ బెదిరిస్తాడు. వీడు మంచిగా ఆడతాడు, వీడు తమ్ముడు రాడు. వీడు క్రికెటర్ రషీద్ ఖాన్, రషీద్ ఖాన్ బౌలర్. నేను వేసి నువ్వు బౌలింగ్ ఆయన వస్తాడు, వాళ్ళ తమ్ముడిని కబడ్డీ రాడు.
మధ్యలో ఏ పవన్ జోన్ షాటర్.
Zone shatter, zone shatter.
Cut rice.
పెరుగు.
Cut rice, cut rice.
అయ్యో సెంటర్.
తినేది.
ఏమంటున్నా హాయ్ చెప్పు. Main corner.
ఇప్పుడు
అరే నీళ్ళేవిరా.
తిన్నావా ఏమన్నా? మంచిగా ఉన్నాయా?
అరే శివసాయి, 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 అరే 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 బాతులో పోతున్నారు.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
అన్న చెట్టుకి నీళ్ళు వస్తా అన్నాడు.
ఇదేనా?
లాస్ట్ అజిత్ బ్రో తాగుతుండు. తాగు ఫ్రెండ్స్, తాగండి.
చలో ఫైనలీ అయితే అన్నదాన కార్యక్రమం అయితే కంప్లీట్ అయింది. మేము కూడా తిన్నాం. ఇప్పుడైతే ఇక ఇంటికి పోతాం. సూంపేట అనే గుడి ఏం లేదు, ఎక్కడోళ్ళు అక్కడ పోయిర్రు మొత్తానికి. ఇక మన జూంపేట ఉన్నదంటే ఏముంటుందిరా, బోలు బోకెలు దోమని ఉంటుంది.